ఫ్రెండ్స్, ఇక్కడ జత ఉన్నాయి కదా, ఏం రేటు అడుగుదాం అన్నకి. నా ఎట్లా చెప్తున్నా ఈ ఎద్దులు?
1.45 చెప్పినాను.
1,45,000. ఎవరు అనేవి?
కోటకొండ, పి కోటకొండ.
బి కోటకొండ అంట. ఫ్రెండ్స్, గెలి మెట్ల పోతానా?
ఏయ్, ఇప్పుడు ఇట్లుంటే అట్లనే ఇంకా.
సూపర్ గ్యారంటీ భరోసా చెప్తున్నారు.
ఫుల్ భరాసమే.
ఎద్దులు కట్టుకొని చూసుకోవచ్చు అండి ఫ్రెండ్స్. బి కోటకొండ ఫ్రెండ్స్, అన్న గెలిమి గ్యారంటీ చెప్తున్నారు. ఎద్దులు చూసుకోండి మీరు. ఎన్నెన్ని పళ్ళు వేసిన?
ఇది ఆరు, అది నాలుగు.
6 మరియు 4 పళ్ళతో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎద్దులు బ్రహ్మంగా రైతులకి ఎద్దులు చాలా బాగుంటాయి చూడండి ఫ్రెండ్స్. ఏం పేరునా మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి అన్న గారు ఫోన్ నెంబర్ చెప్పనా?
99 85 69 02 84.
99 85 69 02 84. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఎమ్మిగనూరు సంతకు రావడం జరిగింది అన్న. మరి కాంటాక్ట్ చేసి అన్నని మీరు కొనాలనుకుంటే అన్నకి ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అన్న ఫోటో కూడా చూసుకోవచ్చు. రంగస్వామి అన్న ఇవి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఇబ్రాహిం భాయ్ ఇక్కడ మన ఎద్దుల మార్కెట్ ఆపోజిట్లో చికెన్ ఫ్రై పెట్టాడు. మీరు ఎవరైనా రైతులు ఎవరైనా తినాలనుకుంటే ఇక్కడ ఇబ్రాహిం భాయ్ దగ్గర ఫ్రై కాల్పించుకొని తినొచ్చు ఫ్రెండ్స్. రీజనబుల్ రేట్లే ఉంటాయి ఇక్కడ ఫ్రెండ్స్. ఎద్దుల మార్కెట్ ఆపోజిట్లోనే ఉంది చూడండి. పాల్ స్టోర్ కార్డు ఉండేది ఇక్కడ మార్చింది ఫ్రెండ్స్. చికెన్ కడ్డీ, చికెన్ ఫ్రై ఫ్రెండ్స్ ఇబ్రామ్.
ఏమన్నా తింటున్నావా?